Welcome to Back to Roots YouTube channel ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. మనకి ఎన్నో వైద్యం ఇంట్లోనే చేసుకోవచ్చు అని చెప్పి తెలియజేస్తున్న డాక్టర్ సుధాకర్ రెడ్డి గారు మనతో ఉన్నారు. ఇప్పుడు దాకా మనకి డాక్టర్ గారు వివరించారు ప్రీ డయాబెటిక్ పేషెంట్స్కి ఎలా ఉంటుంది, వాళ్ళ సిమ్టమ్స్ ఎలా ఉంటాయి, వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది అని చెప్పి వివరించారు. సార్, మాకు అలాగే ఇంకొంచెం సమయం కేటాయించి ప్రీ డయాబెటిక్ హబ్స్ గురించి కూడా చెప్తే మాకు చాలా సంతోషంగా ఉంటుంది సార్.
నమస్తే అండి, బ్యాక్ టు రూట్ ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు నేను ప్రీ డయాబెటిక్ హర్బ్స్ గురించి పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. 7 రకాల ఇంగ్రీడియంట్స్ అండి ఇవి. ఫస్ట్ వచ్చేసి 100 గ్రాములు వేపాకు చూర్ణం తీసుకోవాలండి. తులసి ఆకు చూర్ణం 100 గ్రాములు తీసుకోవాలి. దాంతోపాటు మారేడు ఆకు అండి, అంటే శివుడికి వాడతాం మారేడు ఆకులు. అది ఏదో ఏకబల్బం దిబల్బం అని ఏమీ లేదు. మారేడు ఆకు చూర్ణం 100 గ్రాములండి. నేరేడు గింజల చూర్ణం 100 గ్రాములు. నేల ఉసిరి చూర్ణం 100 గ్రాములు. తిప్పతీగ చూర్ణం 100 గ్రాములు. 100 గ్రాములు నేలవేము చూర్ణం, నేలవేము చూర్ణం 100 గ్రాములు. ఎవరు కన్ఫ్యూజ్ కాకండి, ఇది 7 రకాల చూర్ణాలండి. ఇది ఫస్ట్ వచ్చి వేప 100 గ్రాములు, తులసి చూర్ణం అంటే ఆకు కాదండి, తులసి సమూల చూర్ణం 100 గ్రాములు. ఇది మారేడు ఆకు అంటే ఆకు స్టెమ్స్ రెండు అవుతాయండి పౌడరు. ఇది 100 గ్రాములు. ఒక మళ్ళీ వచ్చేసి నేరేడు గింజలు, అంటే మనం నేరేడు కాయలు తింటాం కదా, అంటే మధ్యలో వచ్చే గింజల చూర్ణం 100 గ్రాములు. 100 గ్రాములేమో నేల ఉసిరి, అంటే నేల ఉసిరిని దేనికి వాడతాం మనం? లివర్ హెల్త్కి వాడతామండి. అది నేల ఉసిరి చూర్ణం 100 గ్రాములు. 100 గ్రాములు తిప్పతీగ చూర్ణం. మనం బాడీలో ఏ పార్ట్స్ అరక్కన్నా మనం నొప్పులు తగ్గడానికి ప్లస్ ఇన్సులిన్ న్యాచురల్గా ప్రొడ్యూస్ చేయడానికి ఒక తిప్పతీగ చూర్ణం వాడతాం. నేలవేము చూర్ణం ఏంటంటే దీని చేదు వలన మన డయాబెటిక్ లెవెల్స్ పెరగకన్నా న్యూట్రల్ అయిపోతాయండి. దాంతోపాటు మన పేగుల్లో ఉండే బ్యాడ్ బ్యాక్టీరియాను చంపుతూ దీన్ని బ్లడ్ ప్యూరిఫికేషన్ పనిచేస్తుంది. డయాబెటిక్ పేషెంట్స్కి స్కిన్ ప్రాబ్లమ్స్ రాకన్నా కూడా ప్రొటెక్ట్ చేస్తుందండి. ఇది 7 రకాల చూర్ణాలు 100 100 గ్రాములు చొప్పున నేను చాలామందికి పంపించడం జరుగుతుంది. ఇవన్నీ కలిపి ఒక ప్యాకెట్ కింద చేసి పెట్టానండి నేను. ఈ 7 రకాల చూర్ణాలు మనం ఒక చోట కలుపుకుని దానిలో ఒక 50 గ్రాములు జీలకర్ర పొడి కలుపుకోవాలంటే, ఒక 20 గ్రాములు మిరియాల పొడి కలుపుకోవాలి. ఎందుకు కలుపుకుంటున్నామంటే జీలకర్ర పొడి మిరియాల పొడి ఎందుకు కలుపుకుంటున్నామంటే ఈ హెర్బ్స్ బాడీకి పట్టుకుంటానికి, ప్లస్ ఈ హెర్బ్స్ వలన ఎటువంటి వేడి చేయకుండా ఉండటానికి, ఈ యొక్క అరుగుదల శక్తిని పెంచడానికి మనము జీలకర్ర పొడి 50 గ్రాములు, 20 గ్రాములు మిరియాల పొడిని వాడతామండి. ఇది వాడే విధానం వచ్చేసి మనకి ఒక గ్లాస్ నీళ్ళు తీసుకోవాలండి. ఈ గ్లాస్ నీళ్ళు తీసుకుని ఇది చూడండి, ఒక 250 ml వాటర్లో మనం ఒక టీ స్పూన్, అంటే దీంట్లో 700 గ్రాములకి 50 గ్రాములు జీలకర్ర పొడి, ఒక 20 గ్రాములు మిరియాల పొడి కలిపి అని అనుకోండి. మీరు కలుపుకోండి ఇంటి దగ్గర, నేను కలిపి ఉన్నదే నా దగ్గర ఉంటుంది. ఇది ఇలాగా మన పౌడర్ వేసేసి బాగా కలిపి పెట్టేసి
చల్లని వాటరే, గోరువెచ్చని నీళ్ళు
గోరువెచ్చని నీళ్ళలో కలుపుకోవాలండి. సమయం ఉన్న వాళ్ళ మట్టుకి సమయం చేసుకోవాలండి. ఇది ఇప్పుడు సమయం ఉన్న వాళ్ళ మట్టుకి ఈ గ్లాసు అర గ్లాసు వరకు మరిగించాలండి. మరిగించి ఫిల్టర్ చేసి తాగితే మీకు 3 మంత్స్లో వచ్చే రిజల్ట్ 1.5 మంత్లోనే వస్తుంది. కషాయం అంటారండి. చిన్న మంట మీద మరిగించి ఫిల్టర్ చేసుకుని తాగితే మనకి ఎప్పుడైతే గోరువెచ్చగా తాగుతామో బాడీలో బాగా అబ్జార్బ్ అయ్యి చాలా ఫాస్ట్గా పనిచేస్తుంది. ఈ విధంగా మనం 250 mlని 125 ml వరకు మరగబెట్టుకుని, అంటే సగం వరకు మరగబెట్టుకుని ఫిల్టర్ చేసుకుని తాగితే, తాగిన తర్వాత చాలామంది అంటారు నేను ఏదో ట్యాబ్లెట్ వేసుకుంటున్నానని అంటారు. అంటే డయాబెటిక్ పేషెంట్ ట్యాబ్లెట్ కన్ఫర్మ్ అయిందా ట్యాబ్లెట్ వేసుకుంటారు కదా. ఇది తాగిన తర్వాత నీరసంగా అనిపిస్తే హాఫ్ ట్యాబ్లెట్ వేసుకోవాలండి. నీరసం అనిపించకపోతే ఇంకా డయాబెటిక్ లెవెల్స్ ఎక్కువ ఉన్నట్లు లెక్క. అప్పుడు ట్యాబ్లెట్ వేసుకుని వాళ్ళు చేస్తే స్లో స్లోగా ఒక 10 or 15 డేస్కి షుగర్ లెవెల్స్ తిన్న తర్వాత ఎక్కువ ఉన్నదనుకోండి, ఒక 150 మించి 160 మించి ఉంటే స్లో స్లోగా గ్రాడ్యువల్గా తగ్గిపోతుంది.
వాటికి వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ కూడా తగ్గుతాయి.
సైడ్ ఎఫెక్ట్స్ తగ్గుతాయి. తినకముందు షుగర్ లెవెల్స్ ఎక్కువ ఉంటే మన HbA1c levels అంటే 3 months levels ఎక్కువ ఉన్నట్లు లెక్క, అవి కూడా స్లో స్లోగా నార్మల్ అవుతాయి. అయ్యి మనం ఆహారం తినే విధానం పూర్తిగా తెలుసుకోండి. ఇది పొద్దున్నే మీరు గోధుమ రవ్వ ఉప్మా కానీ, పెసరొట్టు కానీ, మినప వడలు తినాలి. యాక్చువల్గా పొట్టుతో ఉన్నాయి, కుదరదు అందరికీ. మినప పొట్టుతో మీరు గ్రైండింగ్ చేయించుకుని దాంట్లో ఉల్లిపాయలు ఇవన్నీ వేసుకుని కూడా తినొచ్చు. అలా తింటే ఏమవుతుందంటే మనకి ఈ యొక్క నరాల వ్యవస్థ స్ట్రాంగ్గా ఉంటుంది. దానివల్ల ఏమవుతుంది, మీకు డయాబెటిక్ పేషెంట్కి నీరసం రాకుండా ఉంటుంది.
మిల్లెట్స్ తినేవాళ్ళు కూడా తినండి, తినొద్దని అనట్లేదు. మిల్లెట్స్ మధ్యాహ్నం భోజనంలో 50% తినండి. ఏదైనా కొర్రలు తింటారు, ఏం తింటారు తినండి. 50% రైస్ తినండి. ఎందుకు తినమని చెప్తున్నానంటే అలా తింటే మీకు మలబద్ధక సమస్య రాదు. చాలామంది మిల్లెట్సే తిని మోషన్ ప్రాబ్లంతో బాధపడుతూ ఉంటారు. అందు గురించి భోజనం ఫస్ట్ ముద్దలో కంపల్సరీ డయాబెటిక్ పేషెంటు వేడివేడి అన్నంలో 2 పచ్చి వెల్లుల్లిపాయలు రెమ్మలు పెట్టుకుని తినాలండి. తినటం వల్ల ఏమవుతుందంటే బ్లడ్ చిక్కపడకుండా పలచబడుతుంది. అదే న్యాచురల్ బ్లడ్ తిన్నారు అది. అలా మీరు ఈ పౌడర్తో పాటు అలా వాడితే మీకు 1 మంత్లో తినకముందు తిన్న తర్వాత రీడింగ్స్ స్లోగా నార్మల్ అయిపోతాయండి. తినకముందు రీడింగ్స్ మట్టుకు 3 మంత్స్లో గ్రాడ్యువల్గా తగ్గుతాయి, ఒకేసారి తగ్గవు. HbA1c levels ఎప్పుడైతే తగ్గుతాయో అప్పుడే మీకు తినకముందు రీడింగ్స్ తగ్గుతాయండి. ఈ 3 నెలల్లో కొంచెం నాన్ వెజ్ వైపు టెంప్ట్ అవ్వకుండా ఈ 3 నెలలు శ్రద్ధగా వాడితే 3 నెలల తర్వాత వారానికి ఒకసారి మీరు చేపలు కానీ తీసుకోవచ్చు. ఏ ఇబ్బంది ఏముంటుంది నాన్ వెజిటేరియన్స్ అయితే. వెజిటేరియన్స్ అయితే పొరపాటునైనా పన్నీర్ తినకూడదండి. పన్నీర్ తింటే గ్యాస్ ఫార్మేషన్ అయ్యి అరుగుదల శక్తి తగ్గిపోతుంది. మీ ఇంటి దగ్గర తయారు చేసుకున్న పన్నీర్ అయితే తినండి, బయట కొనుక్కున్న పన్నీర్ అయితే తినొద్దు. వెజిటేరియన్స్ అయితే అన్నీ తినొచ్చు. చింతపండు కన్జంప్షన్ తగ్గించుకోండి. దాని ప్లేస్లో ఆమ్చూర్ అని దొరుకుతుంది, మామిడి ఒరుగుల నుంచి చేసిన పౌడర్ దొరుకుతుంది. అది చారు రూపంలో కానీ పులుసు రూపంలో కానీ కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా మీరు అంటే కొన్ని కొన్ని వంటలు కూడా నాన్ వెజ్లో మీరు తినే వంటలు కూడా రుచిగా ఎలా తినాలో కూడా తర్వాత ఎపిసోడ్లో మీరు పూర్తిగా తెలుసుకుంది. కానీ అంటే మలబార్ చింతపండు నుంచి కూడా చేపల పులుసు చేసుకుని కూడా వెయిట్ లాస్ కూడా తగ్గించుకోవచ్చు. ఈ విధానాలు కూడా అందరూ తెలుసుకుని సంపూర్ణ ఆరోగ్యవంతంతో ఉంటారని నేను గత 10 సంవత్సరాలుగా ఆయుర్వేదిక్ ఫార్మసీని సర్టిఫైడ్గా నేను రన్ చేస్తూ నేను కొన్ని 10 మంది గురువుల దగ్గర నేర్చుకున్న అనుభవాన్ని మీకు షేర్ చేయడం జరిగింది. ఇంకా డయాబెటిక్ క్రానికల్గా బాధపడుతున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో నన్ను పర్సనల్గా కలిసి ఆ యొక్క ప్రాబ్లమ్ తగ్గించుకుంటారని ఆశిస్తూ, నేను నెలలో 4 వారాలు అయితే 3 వారాలే చూస్తానండి. ప్రతి శనివారం పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఉంటాను నేను. ఎవరైనా కూడా కలవచ్చు. ఫోన్ నెంబర్స్ మీకు డిస్ప్లేలో ఉంటాయి, కలిసి వచ్చు. మామూలు రోజుల్లో నేను మెడిసిన్స్ తయారు చేసుకునే పని మీద ఉంటాను. ఎవరైనా ఎమర్జెన్సీ అయితే ముందు అపాయింట్మెంట్ తీసుకుని కూడా కలవచ్చు. శనివారం వస్తే నాకు సౌలభ్యంగా ఉంటుంది. లాస్ట్ వారం మట్టుకు నేను ఫారెస్ట్లో కలెక్షన్కి వెళ్తానంటే లాస్ట్ వారం నేను అవైలబిలిటీ ఉండను. హైదరాబాద్లో 3 వారాలు కంపల్సరీ ఉంటాను. శనివారం అవైలబిలిటీ ఉంటాను. ఎవరైనా కలవాలంటే నన్ను కలవచ్చు. కింద స్క్రోలింగ్ నెంబర్లో నాకు ఫోన్ చేసి కలవచ్చండి. చిట్కాల గురించి అయితే దయచేసి ఈ వీడియోలన్నీ చూడండి. నా టైంను కొంచెం వేస్ట్ చేయొద్దు. చిట్కాల గురించి కలవాలన్నా కూడా శనివారం వచ్చి కలవచ్చు మీరు.
అంజిగా తప్పుగా భావించొద్దు, ఎందుకంటే ఫోనులతో పని చేసుకుంటా ఉండట్లేదు. ఎవరైనా కూడా వాయిస్ మెసేజ్ పెట్టచ్చు నా నెంబర్కి, నేను రిటర్న్ వాయిస్ మెసేజ్ పెడతాను. డైరెక్ట్ ఫోన్ చేసి నెంబర్ మట్టి కింద మెన్షన్ చేసి ఇస్తాం, ఆ నెంబర్కి ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. తీసుకుని నన్ను కలవచ్చు. నన్ను కలిసినందుకు ఎటువంటి ఫీజులు ఉండవు. నేను ఇచ్చే ప్రోడక్ట్కి కాస్ట్కే తీసుకుంటాను తప్ప నన్ను కలవడానికి ఏమి ఎటువంటి ఫీజులు నేను తీసుకోను. ఇది మా గురువు గారికి ఇచ్చిన సర్వీస్ అనుకుంటాను. ఈ విధంగా మీరు వాడుతూ డయాబెటిక్ ముందుగానే మనం ప్రీ డయాబెటిక్లోనే పూర్తిగా మీరు అణుచుకోండి. ఎవరు కూడా భయపడి ఇంగ్లీష్ మెడిసిన్స్ వైపు వెళ్ళకన్నా ముందు ఒక నెల మా ఆయుర్వేదానికి ఛాన్స్ ఇవ్వండి. ఇచ్చి మీరు 100% మీరు ఫుడ్ హ్యాబిట్స్ మార్చుకుంటే మటుకు 100% బయటపడటానికి అవకాశం ఉంటుంది. డయాబెటిక్ కన్ఫర్మ్ అయిన తర్వాత కూడా దాని సైడ్ ఎఫెక్ట్స్ తగ్గించుకుంటాకి, ట్యాబ్లెట్ కన్జంప్షన్ తగ్గించుకుంటాకి ఆయుర్వేదంలో ఎన్నో రకాల ఔషధాలు ఉన్నాయి. ఆ ఔషధాలు కూడా మీరు నన్ను వచ్చి కలిసి తెలుసుకోవచ్చు. ఈ మంచి అవకాశం ఇచ్చిన బ్యాక్ టు రూట్ ఛానల్ వారికి నా హృదయపూర్వక నమస్కారాలు. నమస్కారం.
మరిన్ని అప్డేట్స్ కోసం back to roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.